పస్కా పశువును వధించవలసిన పులియని రొట్టెల పండుగ అనగా దినము రాగా యేసు పేతురును యోహానును చూసి, మీరు వెళ్ళి మనము భుజించుటకు పస్కాను మన కొరకు సిద్ధపరచండి అని వారిని పంపినంట. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు వారు అడుగుతున్నారన్నమాట, వారు మేము ఎక్కడ సిద్ధపరచగోరుతున్నామని ఆయన అడగా, ఆయన ఏమన్నాడు? ఇదిగో మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు మోచుకుని పోతున్న ఒకడు మీకు ఎదురుగా వచ్చును. అతడు ప్రవేశించు ఇంటిలోనికి అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకును విడిదిని గదిని ఎక్కడ బోధకుడని అని అడగమని చెప్పగా, దేవుని మహిమ కలుగును గాక. ఆ ఇంటి యజమానులతో చెప్పండి. అప్పుడు అతడు సామాగ్రి గల గొప్ప మేడ గది మీకు చూపించునని అక్కడ వెళ్ళి వారు ఏం చేశారంట? విడిదిని సిద్ధపరిచారంట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజమండి, వారు అక్కడ యేసు ప్రభు వారు వారిని పిలిచి ఏ విధముగానైతే ఆ విడిది గదిని సిద్ధపరచమని చెప్పాడో ఆ విధముగానంట అక్కడ వారు వెళ్ళి ఆ విడిదిని సిద్ధం చేసి ఉన్నారంట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అప్పుడు చూస్తూ ఒక మాటలు చూద్దాం చూడండి, 13వ వచనంలో మాటలు మనం చూస్తే, వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధం చేసి, ఆ గడియ వచ్చినప్పుడంట ఆయనతో కూడానంట అపోస్తులు పంతిని కూర్చుండి, అప్పుడు ఆయన చెప్పండి, నేను శ్రమ పడక మునుపును మీతో కూడానంటే ఈ పస్కాను భుజించుచు మిక్కిలి ఆశపడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజమండి, ఏమన్నాడంటే నేను ఈ శ్రమ అంటే సిలువకు అప్పగించబడక మునుపు, శ్రమ పడక మునుపు ఇదిగో నేను మీతో కలిసిన పస్కాను, ఈ పస్కాను భుజించవలనని మిక్కిలి ఆశపడుతున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజమండి, ఈ రోజున నిన్ను నన్ను కూడా ఆయన దీవించాలని, ఆశీర్వదించాలని, శాపము నుండి, పాపము నుండి, రోగము నుండి, మరణము నుండి విడిపించాలని దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక. నిజమండి, దేవుని ప్రణాళికను, దేవుని ఉద్దేశం లేని పక్షముగా ఇదిగో ఇశ్రాయేలుతో చెప్పమన్నాడు, ఇదిగో నా మందిరములో నా సన్నిధిలో వారు కనబడినట్లుగా వారిని సిద్ధపరుచు. సిద్ధపడాలి, సిద్ధపడాలి, సిద్ధపడాలి. ఎప్పటికప్పుడే అన్నిటి విషయంలో మనం సిద్ధపడుతూ ఉంటాం, కానీ దేవుని సన్నిధి విషయంలో సిద్ధపడలేని స్థితిలో కలిగి ఉంటాం. ఇంకొక మాట చూద్దాం చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 5వ వచనం కానీ చూద్దాం. 10 మంది కన్యకలను గురించి మనం ఒక మాటను చూద్దాం. వారు ఏ విధముగా సిద్ధపడి ఉన్నారనే దాని కొరకు చూద్దాం. సిద్ధపడిన వారు ఎంతమంది, సిద్ధపడిన వారు ఎంతమంది, సిద్ధపడిన వారు ఎక్కడున్నారు, సిద్ధపడిన వారు ఎక్కడున్నారనే దాని కొరకు మనం చూద్దాం. 5వ వచనం కానీ చదవండి. 5వ వచనం కానించి
పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి.
చూడండి. పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా వాళ్ళందరూ నన్ను కొనికి నిద్రించుచుండిరి.
అర్ధరాత్రి వేళ, ఇదిగో పెళ్లి కుమారుడు,
అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు, అతనను ఎదుర్కొని రండని కేక వేయగా,
అతన్ని ఎదుర్కొని రండి అని కేక వేయగా, అప్పుడు ఆ కన్యకలందరూ
అప్పుడు ఆ కన్యకలందరినంట లేచి తమ దివిటీలను
లేచి తమ దివిటీలను చక్కపరిచిరి.
చక్కబరిచిరి.
కానీ బుద్ధి లేని ఆ కన్యకలు,
కానీ అబుద్ధి లేని కన్యకలు మా దివిటీలు ఆరిపోతున్నవి గనుకను
మా దివిటీలు ఆరిపోవచ్చును గనుక మీ నూనెలు కొంచెం మాకు
మీ నూనె మాకు కొంచెమే ఉండాలి, బుద్ధి గల వారిని అడిగిన అందుకు బుద్ధి గల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి వద్దకెళ్ళి కొనుక్కోండని చెప్పగా వారు కొనుక్కుంటా వెళ్ళారంట.
బుద్ధి గలవారిని అడిగి, అందుకు బుద్ధి గల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కోండి చెప్పిరి. వారు కొనబోచుండగా
స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈనాడు చాలా మంది ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు? నూనె బాటిల్ కొనుక్కు తెచ్చుకుంటున్నారు. ఎక్కడెక్కడికి వెళ్ళి? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా,
పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు కొనుక్కు తెచ్చుకునే నూనె బాటిల్ కోసం మాట్లాడతలేదు అక్కడ. నీ సిద్ధపాటును గురించి మాట్లాడుతున్నాడు, నీ భక్తిని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా,
నిజమండి. కొంత చాలా మంది ఏం చేస్తారంటే నూనె బాటిల్ భీమవరం వెళ్ళు, పాలకొల్లు వెళ్ళు, లేకపోతే అలాగా మరో ఇంకో దిక్కు మరో చోటకి మరో చోటకి బొట్ట ఒకటి, వాటర్ బాటిల్ ఒకటి, మరో బైబిల్ ఎట్లేదు, మందిరానికి వెళ్ళరండి, ప్రార్థనకి వెళ్ళరండి, దేవుని వాక్యాన్ని ఏమాత్రం కూడా వినరు, సేవకుని మాట ఏమాత్రం లెక్క చేయరండి వీళ్ళు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా,
ఒకవేళ పాస్టర్ గారు ఇంటికి వెళ్ళడానికి ఇప్పుడు అన్నాను అంటారు, ఎక్కడో అట్టుకొచ్చిన కాయ ఇస్తారు అన్నమాట. పాస్టర్ గారు ఇదిగోండి పలానా భీమవరం వెళ్ళామని కాయ తెచ్చుకున్నామండి, ఇదిగోండి అక్కడి నుంచి కొనుక్కొచ్చామండి కాయ, ఇదిగోండి ఈ కాయతో ప్రార్థన చేయమంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి. ఆ కాయల కోసం ఆ కొనుక్కుంటాకి వెళ్ళారంట వాళ్ళు. ఎంతగానంటే వాళ్ళు కొనుక్కుంటాకి వెళ్ళాడు, ప్రభు రానే వచ్చాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చదవడం మాట, రానే వచ్చాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఆ సందర్భాన్ని చూస్తే పెళ్లి కుమారుడు అని రానే రాగా ఏమైందంటే, పెళ్లి కుమారుడు రానే రాగా
చాలదేమో అమ్మవారి అప్పుడు అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా,
అప్పుడు 8వ వచనంలో ఏమనుంది అక్కడ? ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోతున్నవి కనుకను మీ నూనెలోనంట కొంచెం మాకు ఇయ్యండి అని బుద్ధిగల వారిని అడిగిన.
మాకును మీకు చాలదేమో.
అందుకు బుద్ధిగల కన్యకలు ఏమన్నారంటే, మాకు మీకు చాలదేమో అన్నారు. మీరు అమ్మవారి వద్దకు వెళ్ళినప్పుడు వెళ్ళారు, వాళ్ళు కొనుక్కుంటున్నారంట. అక్కడ వాళ్ళు కొనుక్కుంటుంటే ఆ మాటను చూసి 16 రోజుల వారు కొనబోతుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు ఏం చేశారంటే ఆయనతో కూడా అంటే ఏం చేశారు? విందులోనికి లోపలికి పోయిరి. స్తోత్రం చెప్దామా? ఆ తర్వాత వచ్చి అడుగుతున్నారంటే ఏమన్నారు? ప్రభువా మేము ఉన్నామంటున్నారంట అక్కడ. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అప్పుడు ఆయన ఏమన్నాడు? నేను మిమ్మల్ని ఎరగను అంటున్నాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా. నిజము దేవుని మందిరానికి వెళ్ళరు ఎవరన్నా. దేవుని వాక్యం వినరు, ప్రార్థన అంటే ఏంటో తెలదో, ఆరాధన అంటే ఏంటో తెలదో, దేవుని విషయంలో ఏమాత్రము కూడా అంటే ఆసక్తి ఉండదో, దేవుని సన్నిధి అంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో దీవెన వచ్చేయాలంటే, ఆశీర్వాదం వచ్చేయాలంటే, మనం అడిగినట్టునే ప్రార్థించినట్టునే దేవుడు కార్యం చేయాలంటే ఎలా చేస్తాడంటే, అన్ని విషయాల్లో ఎప్పటికప్పుడే సిద్ధపడతాం కదా. కానీ దేవుని విషయంలో, దేవుని సన్నిధి విషయంలో ఎందుకు మనం సిద్ధపడం? ఈ రాత్రి ప్రభు ప్రశ్నిస్తున్నాడు నిన్ను, ఎందుకు సిద్ధపడవు నువ్వు? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధి అన్నాడికి ఎందుకు ఆ నిర్లక్ష్యం? దేవుని పని అన్నాడికి ఎందుకు ఆ నిర్లక్ష్యం? వాళ్ళు అన్నాడు, ఇదిగో అయ్యో ప్రభువా మేమున్నామన్నప్పుడు అంటే ఆయన అంటున్నాడు, మీరు ఎవరు నాకు తెలీదు అంటున్నాడు అక్కడ ఆయన.
తెలియదు.
దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు కానుకలు ఇవ్వచ్చు, పండుగలు చేయొచ్చు, ఉపవాసములు ఉండొచ్చు, పాటలు పాడొచ్చు, వాక్యం చెప్పొచ్చు, కానీ నీలో సిద్ధపాటు లేకపోతే, నీలో సిద్ధపాటు లేక ఎప్పటికప్పుడు సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎప్పటికప్పుడే సిద్ధపడాలి, సిద్ధపడాలి, సిద్ధపడి ప్రభు ఎప్పుడు నిన్ను తట్టునో, నీ హృదయాన్ని తట్టునో, నీ తలుపు తట్టునో, నీ ఇంటిని తట్టునో, నిన్ను ఎప్పుడు దర్శించునో. లూకా సువార్తలో ఉంటుంది 19వ అధ్యాయంలో ప్రభువు దర్శించిన ఆ కాలమున నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే శత్రువు నీ చుట్టూనంటే గట్టు గట్టు నేల మట్టుగానంట పడద్రోస్తాడని చెప్పి లేఖనాల ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ సిద్ధపాటు ప్రార్థన, సిద్ధపాటు ప్రార్థన. ఆయన ప్రతి విషయంలో ఏదైనా కార్యం చేయాలంటే, ఏదైనా పని చేయాలంటే, ఎక్కడికైనా ఏదైనా గ్రామానికి వెళ్ళాలంటే, ప్రతి విషయంలో కూడా ఆయన ప్రార్థనతోనే ఆయన ప్రారంభిస్తూ ఉండేవాడు నా యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున ఎప్పటికప్పుడే మనం సిద్ధపాటు కలిగి ప్రార్థించే వారంగా దేవుని సముఖానికి సిద్ధపడాలి, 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 సిద్ధపడాలి. పెళ్లికి వెళ్తానికి సిద్ధపడతాం, ఫంక్షన్కి వెళ్తానికి సిద్ధపడే వారు ఉంటాం. దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఈరోజు మొదటి శనివారము ఒకవేళ సిద్ధపాటు ప్రార్థన ఉంటుంది. రేపు ఆదివారం సంస్కార ఆరాధన, భోజనాల సంస్కార ఆరాధన, దేవుని సన్నిధి సిద్ధపాటు కలిగి అయితే సిద్ధపడగలుగుతున్నామా, వెళ్ళగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించేయండి, ఆలోచించేయండి. సిద్ధపాటును కలిగి ఉండటం ఎంతో ప్రాముఖ్యమైనది. దేవుడు నిన్ను అలాగ దీవించును గాక, అలాగ నిన్ను సిద్ధపరచును గాక.
ఆమేన్. ఆమేన్.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కృప కలిగిన నా ప్రభువా, నీకు వందనాలు.